మన kurnool ITC Company దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ ఇంటికి వచ్చేసి మన కబోర్డ్స్ పార్ట్ అయితే రావడం జరుగుతుంది. Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈ ఇంటి వివరాలు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ నలభై తొమ్మిది అయితే రావడం జరుగుతుంది. సెన్సులు వచ్చేసి మనకి టూ పాయింట్ టూ ఫోర్ సెన్సులు అయితే ఉంటుందండి. ఇది హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. ముందర సీసీ రోడ్ అయితే ఉంటుంది. మనకి ఈ హౌస్ వచ్చేసి మనకి ఇళ్ళ వంతెన అయితే రావడం జరుగుతుందండి. హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి సంప్ అయితే ఉంటుందండి. అలాగే మనకి బోర్ కూడా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ అయితే రావడం జరుగుతుందండి. మనకి స్టెప్స్ పక్కన వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ వచ్చారు. ఇక్కడ మనకి వాషింగ్ ఏరియా వస్తుంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుందండి. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. మెయిన్ డోర్ వాళ్ళకి సేఫ్టీ గ్లూ కూడా ఇచ్చారండి. మనకి హౌస్లోకి ఎంటర్ అవుతే మనకి హాల్ ఏరియా వస్తుందని. కింద ఫ్లోరింగ్ అయితే గ్రానైట్ అయితే తీసుకున్నారు. పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే వస్తున్నారు. పైన విత్ లైటింగ్ పాటే ఉంటుందండి. ఎదురు వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఇచ్చారండి. టీవీ యూనిట్ వచ్చేసి మనకి కబోర్డ్స్ వర్క్ అయితే ఉంటుంది. కబోర్డ్స్ వర్క్ అయితే గమనించవచ్చు. మనకి హాల్ ఏరియాలో చూసుకున్నట్లయితే కిటికీస్ ఉన్నాయండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. మన కిచెన్ ఏరియా వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారండి. కిచెన్ ఏరియాలో చూసుకోవచ్చు, మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా మనకి గ్రానైట్ అయితే తీసుకున్నారండి. కిచెన్ టైల్స్ కూడా మనకి వాల్స్కి అయితే ఇచ్చారు. కిచెన్ ఏరియాలో మనకి పూజ మందిరం కూడా ఉంటుందండి. పూజ మందిరం కూడా మనకి డోర్స్ అయితే ఇచ్చారండి. ఇలా ఉంటుంది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ బట్టి అయితే మనకి ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ ఇస్తున్నారండి. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇంటి వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో అయితే రావడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిన్న స్పేస్ అయితే రావడం జరుగుతుందండి. ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్ కబోర్డ్స్ అయితే ఇచ్చారండి. పైన పిఓపి ఉంటుంది, విత్ రెడీతో పాటు రావడం జరుగుతుంది. మనకి మాస్టర్ బెడ్రూమ్లో ఎంట్రన్స్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీ అయితే రావడం జరుగుతుంది. పక్కన వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి చిన్న బెడ్రూమ్ అండి. ఇది ఎదురు వచ్చేసి మనకి సెల్ఫ్ కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. పైన పిఓపి ఉంటుంది, విత్ రెడీతో రావడం జరుగుతుంది. చిన్న బెడ్రూమ్ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అండి. లోపల చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది మనకి. ఈ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది మనకి బెడ్ సైడ్ కూడా కొంచెం కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందండి. వెస్ట్ సైడ్ డోర్ కూడా మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారండి. చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది మనకి.
ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ Available ఉంటుందండి. ఇంటి పైన వచ్చేసి మనకి సింటెక్ ట్యాంక్ అయితే ఇస్తున్నారండి. మనకి థౌసండ్ లీటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. హౌస్ డీటెయిల్స్ కావాల్సిన వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel.